హాయ్ ఎవ్రీవన్ వెల్కమ్ టు హ్యారం సాయి బ్లాగ్స్ నేను మీ భార్గవి వినాయక చవితి వచ్చేస్తుందండి మరి వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అవ్వాలి కదా సో హారం సాయి స్కూల్లో అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్ ఇలా స్టార్ట్ అయ్యాయి హ్యారంబు స్కిట్ అన్నది ఒకటి చేస్తున్నాడు వినాయకుడిది వినాయకుడిని ఏకదంతాయ అని ఎందుకు పిలుస్తారు వినాయకుడికి ఒక దంతం ఉండి ఇంకొక దంతం ఎందుకు విరిగిపోతుంది ఆ దంతం ఎవరు విరగొడతారు అనేది ఈ స్కిట్ పిల్లలు అయితే చాలా చాలా బాగా చేశారు బట్ కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అది ఉన్నా సరే నేను యాస్టీజ్ వాళ్ళ డైలాగ్ డెలివరీ అది మీరు వింటారని వాళ్ళ టాలెంట్ ఏంటి అన్నది మీరు చూస్తారని వీడియో యాస్టీస్ నేను పెట్టేస్తున్నాను సో మీ పిల్లల చేత కూడా ఇలాంటి స్కిట్స్ అవన్నీ చేయించి ఎంకరేజ్ చేయండి ఇంకా హ్యారమ్ డ్యాన్స్ కూడా చేశాడు వీడియో లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి मोहित Harshan Shadi has appeared to perform a skit regarding Lord Ganesha and explain the reason for the name. One day, Parshurama, the sixth author of Lord Vishnu, is known for his anger, extreme anger. Once he once visits Kailash Parbat after killing Kartavi Rajya. He wants to see the good news that over of his victory over Kartavi Rajya And now my friends are going to play a skit for you. Oh, Lord Shiva is amazing. No one should disturb him. Let me call Ganesha. Ganesha, Ganesha. Okay mother, I will not let anyone insane and disturb father's meditation. Now Paishtra visits kailash Yes. Yes. Deficit Guardian. Now let me share this news with Lord Shiva. I am Parsha, one of the children on the earth. Why did you come I want to meet Lord Shiva. My God, it is not possible. He is in meditation. Who are you? You look so strange with an animal face and woman's body. I am garshisha I have this strange attack because of an incident. No, Reli, I will not believe you. And you are a monster. And you are not letting me then will be go. Stop! I will not let you. Now there the is five between and Ganesha. लेट शोकिंग पे आ आ 100 बाय द सब्सक्राइबर इन पे ये शर्मा ये इवो कैन फ्रेंड क्या वन ओके डन बिकॉज़ मुझे डू मेक यू शर्मा यू आर सेड एंड हाउ कानी कैरी अ वेपन इन योर हैंड पार्वती 200 पुष्पा Lord Ganesha dark. should be seen in the dark. That will happen. No, Parashrama, it is my mistake. This all happened because of my anger. No, Parashrama, it is not your mistake. It is my mistake that I pushed Sorry for that. For so, Lord no, Ganesha's anger, he didn't push you. For mistake, I am giving you a boon. స్కిట్ పిల్లలు చాలా బాగా చేశారు కదా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఇంకా వాళ్ళందరూ డైలాగ్స్ అవన్నీ కూడా ప్రాపర్గా చెప్పారు అంటే నాకైతే చాలా నచ్చింది ఇలాంటి స్కిట్స్ ఇవన్నీ చేయడం వల్ల ఇంకా మన ఇతిహాసాలు పురాణాలు అంటే మన దేవుళ్ళ స్టోరీలు వీటన్నింటికి ఇంకా చాలా వాల్యూ పెరుగుతుంది ఇంకా పిల్లల్లో కూడా మంచి బిహేవియర్ వాటి నుంచి వాళ్ళు తెలుసుకోవాల్సిన నీతి ఏంటి ఇవన్నీ కూడా పిల్లలకి తెలుస్తాయి ఈ స్కిట్ అయిపోయిన తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అయ్యింది ఈ డ్యాన్స్ కూడా నేను మీకు వీలైతే షార్ట్ వీడియోలో కూడా పెడతాను ఇంకా ఇప్పుడు ఇక్కడ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఒక మనిషికి ఎక్కువ కోపం ఉండకూడదు అది ఎక్కువ కోపం ఉండడం వల్ల అది తన కోపమే తన శత్రువు అని తనకే కాకుండా వేరొకరికి కూడా అది అనర్థాలకి దారితీస్తుంది ఇంకొకటి ఏంటంటే వినాయకుడు విరిగిపోయిన దంతంతో కూడా దాన్ని వేస్ట్ అని పడేయకుండా దాంతో కూడా మహాభారతం లాంటి ఒక మంచి కావ్యాల్ని గ్రంథాలని రాశారు వినాయకుడిని చూసి మనం నేర్చుకోవాలి ఇంకా వాళ్ళ పేరెంట్స్కి వినాయకుడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అంటే వాళ్ళ చెప్పిన మాటకి వినాయకుడు ఎంత కట్టుబడి ఉంటాడు ఇంకా వినాయకుడిని ఫస్ట్గా మనం ఎందుకు పూజిస్తాం ఆయన వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే లోకం చుట్టూ తిరిగినట్టే అని ఒక మంచి సందేశాన్ని మన అందరికీ ఇచ్చారు అందువల్ల వినాయకుడిని మనం ప్రథమంగా ఏ పూజకైనా సరే పూజిస్తాము ఇలాంటి ఎన్నో అంశాలు మనం వినాయకుడి నుంచి మనం నేర్చుకోవచ్చు ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక మనిషి ఆకార రూపం బట్టి ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని అంటే పర్సనాలిటీని ఎప్పుడూ అంచనా వేయకూడదు ఈ వీడియోలోని విషయాలు కొంతమందికైనా తెలియని వాళ్ళకి తెలుస్తాయని చేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్